Annamayya జిల్లా తాడపాక వద్ద ఒక పాడుబడిన గదిలో కుప్పలు తిప్పలుగా పోస్టాఫీసు పత్రాలు పడి ఉండడం కలకలం రేపింది. బోయినపల్లి శివార్లోని ఒక పాడుబడిన గదిలో చెల్లాచెదురుగా ఆధార్ కార్డులు, డ్రైవింగ్ లైసెన్సులకు సంబంధించిన పత్రాలు పడి ఉన్నాయి. ఈ పత్రాలను ప్రజలకు చేరవేయకుండా ఎందుకు అక్కడ పడేశారు అన్న అంశంపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. రైట్, దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సుధీర్ అందిస్తారు. Sudheer,
Yeah, thank you Murthy. ముఖ్యంగా చూసుకుంటే అన్నమయ్య జిల్లా పరిధిలో ఉన్నటువంటి rajampet మండలం అలాగే బోయినపల్లి శివారులో ఉన్నటువంటి ఒక పాడుబడిన గదిలో అయితే కనుక ఈ రోజు ఆ ఉదయాన్నే చూసుకుంటే కనుక దాదాపుగా వందలాది మందికి సంబంధించినటువంటి ఆధార్ కార్డులు, అలాగే డ్రైవింగ్ లైసెన్సులు, అలాగే బ్యాంకుకు సంబంధించినటువంటి చెక్ బుక్లు, అలాగే ఎల్ఐసికి సంబంధించినటువంటి బాండ్ పేపర్లు, ఇలాంటివి ముఖ్యమైన ఏదైతే సంబంధించినటువంటి డాక్యుమెంట్లు ఉన్నాయో అవన్నీ కూడా పూర్తి స్థాయిలో ఏదైతే rajampet కు సంబంధించినటువంటి దూర ప్రాంతంలో కూడా ఒక పాడుబడిన బావిలో కూడా ఈ రోజు ఉదయాన్నే దర్శనమిచ్చాయని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక పెద్ద ఎత్తున కూడా అవి బాండ్లు, అలాగే డ్రైవింగ్ లైసెన్సులు, అలాగే ఆఫీస్ సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన పత్రాలు కూడా అక్కడ పడి ఉన్నాయి. అయితే ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే పోస్ట్ ఆఫీస్ కు సంబంధించినటువంటి డాక్యుమెంట్లు, అలాగే బ్యాంకుకు సంబంధించిన డాక్యుమెంట్లు అవన్నీ కూడా అక్కడ పడడంతో అక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలు కూడా పూర్తి స్థాయిలో భయభ్రాంతులకు గురైన పరిస్థితి అయితే ఉంది. అయితే అక్కడ ఉన్నటువంటి స్థానికులు ఏదైతే మన్నూరు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో కూడా వాళ్ళు కూడా సంఘటనా స్థలానికి చేరుకోవడం జరిగింది. అయితే దీనికి ఈ ఘటనకు సంబంధించి అక్కడ ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి డాక్యుమెంట్లను అలాగే కొన్ని బాండ్ పేపర్లు కూడా పోలీసులు చూడడం జరిగింది. అయితే దీనిపైన కూడా పూర్తిస్థాయిలో కేసు నమోదు చేసి ఆ దర్యాప్తు చేస్తామని చెప్తున్నారు. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఏదైతే ఆ ప్రజలకు చేరవలసినటువంటి పోస్ట్ ఆఫీస్ సంబంధించినటువంటి పోస్ట్ మ్యాన్ ద్వారా కూడా చేరాల్సినటువంటి కొన్ని డాక్యుమెంట్లు కూడా ఇక్కడ వెలువడే వెలసంతో కూడా దానిపైన కూడా పోలీసులు క్రిమినల్ కేసులు నమోదు చేసి దీనిపైన కూడా పూర్తిస్థాయిలో దర్యాప్తు చేస్తామని చెప్తున్న పరిస్థితి అయితే ఇక్కడ ఉందని చెప్పుకోవచ్చు Murthy.
thank you Sudheer, thanks for update.